ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అది గురించి నేను చెప్పాలండి నేను నాకు జరిగిన మూమెంట్ చాలా గుస్బంస్ వచ్చిందండి ఎందుకంటే చాలా మ్యాజిక్ మూమెంట్ అండి అది మ్యాజికల్ మూమెంట్ అది నాకు చెప్పడం వాయిస్ వాయిస్ చెప్పడానికి మాట రాలేదు అది అందుకోసం కాదు ఆ ఎక్స్ప్రెషన్ నేను ఏ ఫీల్ అయ్యానో అన్నది మీరు வீடியோ சூஸே ஃபேஸ்ல தெளிப்போத்து அது மாட்டோம் அய்யோ அய்யோ சார் அந்த அது ஒரு மேஜிக்கல் மொமெண்ட் அண்ட் அது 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 அலோசம் அந்த அந்த அது அது கூட செப்போரு கதா காண ஆய்வுக்கு ஆக்டே இஷ்டம் அது குறிச்சு தெலு பிடி சார் ఆయన అది ఏంటి మ్యాజిక్ ఆయన మాట్లాడడం క్రౌడ్ అందరూ ఆయన ప్రేమకు అలా కనెక్ట్ అయిపోవడం చరణ్ గారి గురించి సార్ ఎంత ప్రేమగా చెప్పారంటే సార్ మా మోహన్ గారితో ఒక మంచితనం ఏంటంటే చరణ్ గారు అన్నా కొడుకున్నందుకు కాబట్టి మంచిగా చెప్పరు అదే చెప్పారు కదా నాకు చరణ్ ఇష్టం మీరు కూడా మీరు ఇష్టం అన్నారు కదా ఈక్వల్గా చెప్పారు అది అదే అదే అలాగే నా కూడా ఎవరైనా ఆయనకి పని మీద ఎవరైనా సిన్సియర్గా ఉండిపోయి సిన్సియర్గా జెన్యున్గా ఉంటే ఆయన గుండెల్లో ప్లేస్ దొరుకుతుంది అది చరణ్ గారు కానీ ఎజేశ్వర్య కానీ ఆడియన్స్ కానీ ప్రేక్షకులు కానీ అందరికీ సేమే